నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆత్మకూరు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్, ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మేరుగ మురళి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం నిర్వహించి కార్యకర్తల్లో భరోసా నింపుతుందన్నారు. రాజకీయాలలో గెలుపోటములు సహజమని, పార్టీ అధికారంలోకి రాలేదని కార్యకర్తలు ఎవరూ నిరుత్సాహపడవద్దని సూచించారు.
అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు గౌరవనీయులైనటువంటి అధ్యక్షత వహించవలసిందిగా కోరుచు, పేదల పాలన ప్రతినిధి.
అయితే ఈరోజు ఒకసారి మనందరం ఆలోచన చేయాల్సింది, ప్రభుత్వం మనం కోల్పోయిన తర్వాత ఈరోజు మరలా దాడులు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి విధ్వంసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే సోదరుడు విక్రమ్ రెడ్డి గారితో నేను చెప్పాను, మనందరం కలిసి ఉందాం, ఒకే కుటుంబంలా ఉందాం, ఒకే మాట మీద నిలుద్దాం, ఒకే బాటలో నడుద్దాం. తప్పనిసరిగా అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో మరలా తిరిగి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరలా చెప్తున్నాం, ఇదే విధంగా కొనసాగుదాం. చిన్న చిన్న ఏదన్నా విభేదాలు ఉంటే సమీక్షించుకుందాం. ఆ సమీక్షలు ఏదన్నా తేడాలుంటే వాటి గురించి మాట్లాడుకుందాం. వాటిని మరలా పునఃసమీక్షించేటువంటి మరలా దొరకకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కుటుంబం, ఒక కుటుంబం లాగా మనందరం కలిసిమెలిసి ఉండాల్సినటువంటి వాళ్ళం, కలిసిమెలిసి ఉండబోయేటువంటి వాళ్ళం. అందుకే మరలా చెప్తున్నా, ఎక్కడన్నా చిన్నపాటి విధ్వంసాలు జరిగినా, ఎక్కడన్నా శంకుస్థాపన శిలాఫలకాలు పగలగొట్టినా నేను మీ అందరికీ చెప్పేది ఒకే మాట గుర్తుంచుకోండి, ఎవరైతే శిలాఫలకాలు పగలగొట్టారో వాళ్ళు తిరిగి మరలా వాళ్ళ చేతనే కట్టించేటువంటి విధంగా చర్యలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. కాబట్టి అందరం కలిసి ఉందాం. ఈరోజు దురదృష్టకరమైనటువంటి సంఘటనలో మనం కొన్ని అధికారం కోల్పోయాం, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రజలకు చేశాం. విక్రమ్ ఈ ప్రాంతానికి సంబంధించి దగ్గరుండి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ముందుండి నడిపించినా సరే ఈరోజు ఎందుకో ఎక్కడో పొరపాటు జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీటైనా గెలుస్తాం అనుకున్నాం, గెలవలేకపోయాం. రాష్ట్ర వ్యాప్తంగా మనం నష్టపోయాం. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా అందరం కలిసి అండదండగా ఉంటాము అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ.
ఏజెంట్లు పెట్టాలి, రకరకాలుగా ఆలోచిస్తా ఉన్నాం. పరిణామాలు కూడా బాగానే ఉంటాయని కూడా అనుకుంటున్నాం. కానీ రిజల్ట్ వేరే విధంగా వచ్చింది. దాని వెనకాల రకరకాల కారణాలు ఉంటాయి.
చాలా మంది చెప్తా ఉన్నారు, టీవీలో కానీ రకరకాలుగా చెప్తాం, మన పాలసీ గురించి కానీ, లేకపోతే కూటమి ఆశల గురించి కానీ, లేకపోతే కొన్ని మంది ఈవీఎంల గురించి కూడా చెప్తారు. ఈవీఎం అంటే ఎవరో ప్రపంచంలోనే చాలా పెద్ద ఆయన ఎలాన్ మస్క్ అని చెప్పేసి ఈవీఎం కొంచెం ట్యాంపర్ చేసి చెప్పి ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దాని మీద కూడా కొంచెం డిస్కషన్ అయితే జరుగుతాం. కారణాలు ఎన్నో ఉండొచ్చు. మనం 2-3 నెలల్లో దాని గురించి కూడా చూసుకున్నాం, డీటెయిల్ గా బూత్ వారీగా కూడా గమనిస్తాం. అన్నవాళ్ళు చెప్పినట్టు గెలుపు ఓటమి అనేది జరుగుతూ ఉంటుంది. నాన్నగారు అయితే 83 నుంచి 83లో మొదటిసారిగా పోటీ చేసినప్పుడు వెంకయ్య నాయుడు గారు ఆయన పోటీ చేశారు. మొదటిసారి ఓడిపోయారు. అయినా కానీ ఆ రోజు నుంచి ప్రయాణం చేసి దాదాపు ఇప్పటికి 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు ఆయన 5 సార్లు ఎంపీగా గెలిచారు, 2 సార్లు ఓడిపోయారు. శేఖర్ బాబా అయితే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు. అది ఎప్పుడు మర్చిపోబాకు. మన బాధ్యత వచ్చి న్యాయం కాపాడుకునేది మన ముఖ్యమైన బాధ్యత అని చెప్పేసి ఆ రోజు కూడా జరుగుతుంది. అప్పటి నుంచి మీరు కూడా గమనించుంటారు, కాలేజీలు కానీ, స్కూళ్ళు కానీ, యూనివర్సిటీలు కానీ రకరకాలుగా ఈ ప్రాంతంలో ఏ విధంగా ముందుకు తీసుకోవాలి ఎప్పుడు ఆలోచించారు. ప్రాజెక్టుల నడుపుతి కాళహస్తి రైల్వే లైన్ కానీ, హై లెవెల్ కెనాల్ కానీ ఆయన ఎప్పుడు ఆలోచించి దాదాపు పోట్లాడి దాదాపు ఈ 40 సంవత్సరాల నుంచి తీసుకొచ్చారు. అందుకు ఇది కూడా ఈ చాప్టర్ కూడా ఒక ఓటమి అనేది మనం నేర్చుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. ఎవరికైనా కానీ ఇబ్బంది ఉంటే మాత్రం చట్టం ద్వారా కానీ మనకుండే మిగతా ఆఫీసుల ద్వారా కానీ తప్పకుండా పోట్లాడి అన్యాయం జరగకుండా అయితే మాత్రం తప్పకుండా చూస్తామని చెప్పి మీ అందరికీ సభముఖంగా చెప్తున్నాను. మనం ఈ 40 సంవత్సరాలు ప్రయాణం చేశాం. ఇంకో 40 సంవత్సరాలు కూడా ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది ఆలోచన చేసి ఈ ఎలక్షన్లో కూడా మీరందరూ గమనించుంటే ఆత్మకూరుని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. మా వల్ల ఏమైనా సహాయం కావాలంటే కూడా మనకేంటంటే ముఖ్యం ఆత్మకూరు ముందుకు పోవాలి, ఆత్మకూరు ప్రాంతంలో ప్రజలందరూ పైకి రావాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతున్నాం. కానీ ఈ కక్ష రాజకీయాలు, ఈ ఒత్తిడి తీసుకురాలైతే ఇప్పుడు చిన్న మొక్క వేసినా కానీ రేపు పెద్ద చెట్టు అయి కూర్చుంటాం. మన ప్రాంతం ఎప్పుడూ ముందుకు పోదు. ఈ 10 సంవత్సరాలు అవుతూ ఉన్నప్పటి నుంచి మీరందరూ గమనించుంటారు, ఆయన ఎలక్షన్ టైంలో కూడా ఆయన మీద దాడి జరిగింది, చేజర్లలో దాడి జరిగింది. మంత్రి అయిన తర్వాత ఒక్క నిమిషం టైం పడుతుంది దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవాలి. అయినా కానీ వాడి కుటుంబ సభ్యులు కానీ దగ్గర తీసి వాళ్ళకి న్యాయం జరిగేటారు. ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే మాత్రం మనోళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరగకుండా చూసేటట్టు ఆలోచనతో పోయింది. ఏంటంటే ఈ వ్యవస్థ ఆత్మకూరులో మంచి వ్యవస్థ ఉండాలి, మనుషులందరూ బాగా చదువుకోవాలి ఉండాలి.
ఇద్దరి మధ్య కొట్టుకోవడాలు తగ్గించుకోవాలని చెప్పేసి ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ ఎమ్మెల్యే అవుతారు కాబట్టి అది గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి ఆలోచన తీసుకున్నాం. మీ అందరికీ ఒకటి, మీ మధ్యలోనే ఉంటాం, ఎవరైనా కానీ అందరం కలిసి చేస్తాం, ఎక్కడన్నా ఇబ్బంది వస్తే కానీ సహించమని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ మీ అందరికీ ఇంత తక్కువ నోటీస్తో ఈరోజు ఈ మీటింగ్ రావడానికి అందరికీ ధన్యవాదాలు చెబుతూ.
ఈరోజు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా నెల్లూరు రూరల్లో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. రెండవది ఆత్మకూరు. సో ఇక్కడ ఈరోజు చాలామంది కార్యకర్తలు అందరూ నాయకులు రావడం కానీ ఆల్మోస్ట్ 11 o'clock నుంచి వెయిట్ చేస్తా ఉన్నట్టున్నారు. కొంత విక్రమ్ అనేది నెల్లూరులో ఆలస్యమైనందువల్ల ప్రోగ్రామ్ కూడా కొంచెం లేట్ అయింది. ఇందాక విన్నాను, పార్టీ ఓటమి చెందిన తర్వాత అందరిలో ఒక రకమైనటువంటి బాధ, అందరి ఫేసుల్లో కూడా ఆ నిర్లిప్తత కాదు, కొంత ఆ బాధ కనపడుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను మీ అందరూ కూడా ఒక విషయం తెలియజేస్తాను అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనకి పౌర్ణమి ఉంటుంది అని కోరుకోవడం, ఆశించడం తప్పు. పౌర్ణమి అమావాస్య రెండు ఉంటేనే మనకి పౌర్ణమి విలువ తెలుస్తుంది. యాక్చువల్గా నేను రాజకీయాల్లోకి ఒక 1.5 year back రావడం కూడా జరిగింది. సో ఆల్మోస్ట్ కళ్ళు తెరుచుకునేటప్పటికి 1 year 1.5 year అయింది. మళ్ళా అధ్యక్షుడిగా ఉండడం, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు అపోజిషన్లో ఉండడం, నేను హ్యాపీగానే ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే మన వర్క్ నేచర్ అనేది ప్రతిపక్షంలోనే మనము మన వర్క్ ఎఫిషియన్సీ అనేది బయటపడుతుంది. సో తప్పకుండా అందరం కలిసి ఉంటే దేనైనా కూడా మనం సాధించవచ్చు. ఎప్పుడు మనం అధికారంలో ఉండాలా, ఎప్పుడు మనం సుఖంగా ఉండాలా అని కోరుకుంటే రాజకీయాలు అనేది మనకు కరెక్ట్ కాదనిపిస్తుంది. సో తప్పకుండా క్వాలిటీస్ కానీ అద్భుతం అని చెప్పాలి. మంచి లీడర్ మీకున్నారు. అలాంటిది మన కార్యకర్తలకు అండగా ఉండాలి, సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు కొంతమంది రాజకీయాల్లో సంపాదించుకుంటారు, కానీ అందరం ఆ పని చేయలేరు. మేము ఏదన్నా పని చేసుకొని రాజకీయాల్లోకి వచ్చి ఖర్చు పెట్టుకోవాల్సిందే. అలాంటిది విక్రమ్ రెడ్డి అనే పరిస్థితి కూడా అట్లనే ఉంటుంది. అయినప్పటికీ కూడా తను నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి నాయకులకి మనం అండగా ఉండాలి అన్న ఆలోచనతో మనము అందరూ డిస్ట్రిక్ట్ అంతా కూడా కలిసికట్టుగా ఉందాము. కార్యకర్తలకి నాయకులకి సమస్య వచ్చినప్పుడు మనకి కాల్ చేస్తే అది లీగల్ ఇష్యూ కానీ, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మాట్లాడాల్సిన, లేదా అదర్ డిపార్ట్మెంట్స్ ఏదైనా మనం మాట్లాడాల్సినా కూడా ఫైట్ చేయడానికి ఒక మనము ఒక సెటప్ అనేది ఒకటి పెడదాము. కొంతమంది ఆఫీసర్స్ని మనము జిల్లా పార్టీ ఆఫీస్లో పెట్టుకొని మనకి ఏదైనా కాల్స్ వచ్చినప్పుడు వాటన్నింటినీ కూడా వాళ్ళ ద్వారా మనం అంతా కూడా మన అధికారులు ఈ కార్యకర్తలకి నాయకులకి అండగా ఉందామనే ప్రపోజల్ అన్న పెట్టారు.
దానికి తగ్గట్టుగానే కొంతమందిని ఆయన చూస్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా అంటూ ఉన్నారు, మనకి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక్కొక్కరిని పెట్టుకుందాం, వాళ్ళ ద్వారా జిల్లా పార్టీ ఆఫీస్కి రెఫర్ చేసినప్పుడు వాళ్ళకి న్యాయం జరిగేదానికి ఫైట్ చేద్దామని చెప్తున్నారు. అట్లా ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి, దీని ద్వారా మనం ఏమీ సంపాదించాలని కాకుండా గౌరవాన్ని కాపాడుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో విక్రమ్ రెడ్డి అన్న ఒకరని చెప్పొచ్చు. ఆయన మీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా, మీ లీడర్గా ఉన్నారు. సో అలానే జగన్మోహన్ రెడ్డి గారితో మీకు చాలా తక్కువ మంది మాత్రమే కలిసి ఉంటారు. మాట చెప్తే చాలా మంది ఆయన కొంచెం కొన్ని విషయాల్లో తప్పులు పట్టచ్చేమో కానీ చాలా దయగల హృదయం అని చెప్పచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను. ఒకసారి నాకు పర్సనల్గా యాక్సిడెంట్ జరిగినప్పుడు 1 మంత్ తర్వాత నేను తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే అందరిలో నేను ఉన్నాను. నా దగ్గరికి వచ్చినప్పుడు చంద్రని ఆరోగ్యం ఎట్లుందని అడిగారు, అందరూ అడుగుతారు. తర్వాత నీతో పాటు జర్నీ చేసేటప్పుడు ఒక అతను చనిపోయాడు కదా, అతను ఎవరు అని అంటే ఫలానా అని చెప్పారు. ఏదైనా సహాయం చేసావా అని అడిగారు. చేస్తానని చెప్పాను అన్న, చేస్తాను అన్నారు. ఎందుకు మన గవర్నమెంట్ నుంచి చేద్దామని చెప్పి వెనకాల పిలిచి చెప్పి మళ్ళా ఒక 10 lakhs చెక్కు ఒక వారం రోజుల్లో వచ్చినట్టు చేశారు. అంటే నేను ఇక్కడ ఎందుకంటున్నానంటే గుర్తుండదు, ఒక మనిషిని చూస్తే తనతో పాటు ప్రయాణించేవాడు చనిపోయాడు, తనకేదైనా సహాయం చేస్తుంటారా లేకుంటే మనం చెయ్యాలని ఎవరికి అడగకముందే ఎవరు గుర్తుంటాయి. అవి సీఎం స్థాయి వ్యక్తుల్లో అటువంటి గుర్తు. ఒక సహాయం చేయాలనుకున్నా, ఒక మాట చెప్తే దాన్ని నిలబెట్టుకోవాలనుకున్నా, ఎవరు ఏం చెప్పినా కూడా ఎంత కష్టం వస్తున్నా కూడా బలాయిస్తాడు. నేను ఈ మాట చెప్పేశాను. ఇప్పుడు ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యులు టికెట్ ఇచ్చినప్పుడు చాలా మంది చాలా రకాలుగా చెప్పినా కూడా లేదు, మనం వెళ్దాం, ఎలా వెళ్దాం అని ఒక గట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత నిలబడ్డాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిలబడేటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి లీడర్షిప్ లో పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడవచ్చు. సో నేను మీ అందరికీ కూడా నేను మీలో నాకు అనుభవం కూడా తక్కువే, కానీ నేను మీ అందరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరితో పాటు తప్పకుండా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీ అందరితో పాటు నడవడానికి కానీ, మీ అందరితో పాటు వచ్చి ఎక్కడికైనా రిప్రజెంట్ చేయడంలో కానీ దాన్ని సాధించుకునే క్రమంలో నాకు ఎంతవరకు చేతనవుతుందో అంతవరకు తప్పకుండా 100% ఉంటానని నేను నా మనస్సాక్షిగా చెప్తున్నాను. బట్ ఇలా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం.
మన విక్రమాంతో చెప్తున్నాను, కరెక్ట్గా 2 సంవత్సరాల ముందు ఇదే సమావేశ మందిరంలో విజయోత్సవం జరుపుకున్నాం, ప్లేన్లు చేసుకున్నాం. వాటన్నిటి గురించి మనం లెక్కలు వేసుకునేది పక్కన పెట్టి ముందుగా రాబోయే రోజుల్లో అయిపోయిన దాన్ని వెనక్కి రాబోయే రోజుల్లో మనం ఎట్లా ముందుకు సాగాల, అలాగే మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. కాబట్టి దాని గురించి మనం ఆలోచించుకుంటే బాగుంటుంది. రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ మరోసారి జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ.
నమస్కరిస్తూ ఈరోజు ఆత్మకూరులో కార్యకర్తల సమావేశం పెట్టుకోవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ముందు రోజుల్లో పెట్టుకున్నాం, మనకి నాయకులు జిల్లా నాయకత్వం మొత్తం తోడుగా ఉంటుంది. మన కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటారు. ఏ చిన్నపాటి వాళ్ళు కేసు పెట్టినా అందరూ కలిసికట్టుగా పోరాడదాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తెచ్చుకుందాం. అందరూ కలిసికట్టుగా పనిచేస్తే తప్పకుండా, ఎందుకంటే జగన్ చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్కరు లబ్ధి పొందినారు. తప్పకుండా మనకు మంచి నాయకులు ఉన్నారు. అలాగే మన కాకనన్న కానీ, అలాగే మనకి మీకు విక్రమన్న ఉన్నారు. ఇక్కడ ఏ చిన్నపాటి మీకు అవసరం ఉన్నా తప్పకుండా అండగా ఉంటారు. అలాగే జిల్లా నాయకత్వం కూడా మన చంద్రశేఖర్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అధ్యక్షులు. మనకి అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. తప్పకుండా కార్యకర్తలకు ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేస్తారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేసుకున్నాం, పనిచేస్తారు. తప్పకుండా కార్యకర్తలకు ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేస్తారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేసుకున్నాం.